ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని మహాకృప మీకు తోడై ఉండునుగాక. మన జీవితాలను మనము ఏ విధంగా మార్చుకుంటున్నాము అనేటటువంటిది ఒకసారి ఆలోచన చేయాలి. రాజుల రెండవ గ్రంథము 5వ అధ్యాయంలో మనము చదివినట్లయితే అక్కడ సిరియా సైన్యాధిపతి అయినటువంటి నయమాను గురించి మనందరికీ తెలిసినటువంటిది. సండే స్కూల్ నుంచి ఈ కుష్టు వ్యాధి కలిగినటువంటి నయమాను గురించి అనేక సార్లు మనము విని ఉన్నాము. కానీ నయమానుకు కలిగినటువంటి స్థితిని మనము జ్ఞాపకము చేసుకుంటున్నప్పుడు ఇతడు ఒక సిరియా అనే సైన్యమునకు సైన్యాధిపతిగా ఉన్నాడు. చాలా గొప్పవాడు, బలవంతుడుగా మనకు కనబడుతూ ఉంటున్నాడు. కానీ ఇతనికి ఉన్నటువంటి ముళ్ళు కుష్టు వ్యాధి. ఇతడు మరి తన ఆ యుద్ధంలో మరి గెలిచినటువంటి సందర్భంలో ఒక చిన్నదానిని ఇశ్రాయేలు నుండి మరి ఆ బానిసగా తెచ్చుకున్నటువంటి విషయము కూడా మనకు తెలుసు. కానీ ఈ చిన్నది నయమాను భార్యకు చెప్పినటువంటి మాట, ఇశ్రాయేలులకు ఒక గొప్ప ప్రవక్త ఉన్నాడు, అతని యొద్దకు వెళితే ఈ కుష్టు వ్యాధి బాగుపడుతుంది. బానిస పిల్ల అయినటువంటి ఆ చిన్నది నయమాను భార్యకు చెప్తే నయమాను భార్య నయమానుకు చెప్పింది, నయమాను రాజుకు చెప్పాడు. ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏమిటి అనగా, నయమాను ఆ బానిస పిల్ల మాట విన్నాడు, భార్య మాట విన్నాడు, రాజు దగ్గరికి వెళ్తే రాజు మాట కూడా విన్నాడు. ఈ ముగ్గురు మాట విని ఆ లేఖను తీసుకొని ఇశ్రాయేలుకు ప్రయాణమైపోయినటువంటి ఈ నయమాను ఎలీషా దగ్గరికి వెళ్ళి ఆయనను కలిసినప్పుడు ఆయన ఆ నదిలో 7 మార్లు మునుగుము అని చెప్పినప్పుడు మాత్రము చాలా కోపము తెచ్చుకొని కలవరపడినట్లుగా చూస్తాము. ఎందుకు పనికిరానటువంటి వారి మాటలు విన్నటువంటి నయమాను ప్రవక్త మాట వినడానికి మాత్రము నిరాకరించాడు. మా దేశములో ఇంతకంటే శ్రేష్టమైన నదులు ఉన్నాయి, వాటిలో మునిగి నేను నా వ్యాధిని నేను పొడగొట్టుకోలేనా అనేటటువంటి కోపము కలిగి తిరుగు ప్రయాణమునకు సిద్ధమైనటువంటి వాడుగా మరి అక్కడ కనబడుతున్నట్లుగా చూస్తాము. ఆ తర్వాత కూడా అతడు ప్రవక్త యొక్క మాట వినలేదు, కానీ అతని దాసుని యొక్క మాట విని అతడు మరి వెళ్ళి ఆ నదిలో మునిగి శుద్ధుడైనట్లుగా మనము చూస్తూ ఉంటున్నాము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో మరి ఒక సువార్త ప్రకటింపబడుతూ ఉంటున్నప్పుడు మరి అనేక ప్రజలు, విశ్వాసులు అబద్ధ సువార్త వైపు పరుగెలెత్తుచూ ఉంటున్నారు. ఎందుకొరకనగా వారికి కావలసినటువంటిది శరీర స్వస్థత. ఈ శరీర స్వస్థత కొరకు విశ్వాసులు పరిగెత్తుతూ ఉంటున్నారు. కానీ శరీర స్వస్థత కలిగినటువంటి వీరు ఆత్మీయ స్వస్థత కలిగి ఉన్నారా? అసలు స్వస్థత కలిగించేటటువంటి వాడు ఆత్మీయ స్వస్థత కలిగి ఉన్నాడా అనేటటువంటిది మనము ఆలోచన చేయడం లేదు. క్రైస్తవులముగా మనమందరము కూడా మన యొక్క వేషధారణను మార్చుకుంటాము, మన పేర్లను మార్చుకుంటాము, ఇంకా మన సంఘాలను మార్చుకుంటాము, అవసరమైతే మన భవిష్యత్తు ప్రణాళికలను మార్చుకుంటాము, మన వ్యక్తిగత అభిప్రాయాలను, మన జీవితాన్ని కూడా మనము మార్చుకుంటాము. ఎందుకొరకనగా మనం ఏదైతే ఆలోచన చేస్తున్నామో దానిని పొందుకోవడానికి ఇవన్నీ కార్యాలు మనము చేస్తూ ఉంటాము. కానీ మన జీవితములలో మార్పు పొందాల్సినటువంటిది మన హృదయము, మన ఆత్మ అపవిత్రత నుండి పవిత్రతలోనికి రావలసినటువంటి అవసరత ఉన్నది అనేటటువంటి విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవడం లేదు. ఇక్కడ నయమానుకు కావలసినటువంటిది ఆ కుష్టు వ్యాధి పోవడము. కానీ ఎవరి ద్వారా అయితే కుష్టు వ్యాధి పోవాలో అతని మాట వినలేదు. కానీ అందరి మాట విన్నటువంటి నయమాను మరి ఎలీషాను ఎదిరించినట్లుగా మనము చూస్తాము. కాబట్టి ప్రేమైనటువంటి విశ్వాసి, మరి మనము ఎవరి మాట వింటున్నాము అనేటటువంటిది ఒకసారి ఆలోచన చేయాలి. మనము మన అపవిత్రతను మనము పొడగొట్టుకోవాలి, పవిత్రులముగా ఉండాలి. నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండురి అని దేవుడు చెప్పినటువంటి లేఖనములను జ్ఞాపకం చేసుకోవాలి. మీ సంఘ కాపరులను గౌరవించండి, వారి మాటలను వినండి, వారితో కొనసాగండి. వారు ఒకవేళ నిజమైనటువంటి బోధను మీ యొద్దకు తేనట్లయితే మీరు కూడా వారిని విసర్జించడంలో తప్పు లేదు. కానీ ఒక నిజమైన బోధకుని మాట వినక మనము ఒకవేళ నయమాను వలె అనేకుల యొద్దకు పరిగెత్తుతూ ఉంటున్నామేమో ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాము. అటువంటి స్థితి నుండి మనము విడుదల పొందుదాము. అటువంటి కృపా దేవుడు మనకు దయచేయునుగాక.